నాతో పాటు మీరందరూ కూడా మీ మాటల మీద, దేవుని యొక్క శక్తి మీద మీరు ఆనుకోవడానికి మూడు ఉత్తేజకరమైన మాటలను నేర్పించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను ప్రయత్నిస్తూ ఉన్నాను. మొదటి మాట, దేవుడు ఉన్నాడు. చెప్పండమ్మా, మొదటి మాట ఏమిటి? దేవుడు ఉన్నాడు. రెండవ మాట, దేవుడు చూచుకొనును. చెప్పండి, రెండవ మాట ఏంటమ్మా? మూడవ మాట, దేవుడు చేస్తాడు. మూడు ప్రత్యేకమైన మానవ జీవితానికి అర్థం పట్టే దైవాత్మ దైవాత్మ దైవ భయము కలిగినటువంటి మాటలు, దైవశక్తి యొక్క అనుభవాలు కలిగిన మాటలు. అవేమిటి అంటే, దేవుడు ఉన్నాడనే ధైర్యం మనకు ఉండాలి. రెండు, మన జీవితాలలో దేవుడు చూస్తున్నాడు అనే ఆలోచన మనకు ఉండాలి. అలాగే మన జీవన పోరాటంలో దేవుడు చేస్తాడు అనే నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఈ మూడు విషయాలు ఎవరైతే క్రైస్తవులుగా తమ దైనందిన జీవితాలలో పాటిస్తారో ఖచ్చితంగా వారి జీవితాలు ఫలభరితముగా ఉంటాయని ఒక దైవ సేవకుడుగా నా సేవ అనుభవాలలో నుండి ఈ మాటను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మొదటిగా, సన్నిధికి వస్తున్నాము అంటే దేవుడు ఉన్నాడనే వస్తున్నావు. అవునమ్మా? ఎందుకు వస్తున్నారు ఆదివారం? ఎందుకు వస్తున్నారు? సన్నిధికి వస్తే పెళ్లి సంబంధాలు కుదురుతాయి, సన్నిధికి వస్తే చచ్చిపోతే మోసే వాళ్ళు ఉంటారు, మోసేసిన తర్వాత భోజనాలు పెట్టడానికి తినేవారు వస్తారు. సంఘం ఎందుకమ్మా? ఎందుకు మీరు సంఘాన్ని ఎందుకు చేర్చబడ్డారు? చచ్చిపోతే సంఘం వెనకాల ఉండాలి, చచ్చిపోతే పాస్టర్ గారు మనకు ఉండకపోతే మన మన శవం అనాథ శవం అయిపోతుందేమో. ఎందుకు వస్తున్నారు? మీ భూ సంబంధమైన ఆలోచనలతోనే వస్తున్నారా? లేక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడి దగ్గరికే మనం చేరాలి ఒక రోజు అని వస్తున్నారా? ఒకరోజు మన ఈ రోజు మన అందరము కూడా మన హృదయాలను ప్రశ్నించుకుందాం.
నిజంగా మీరు దేవుడు ఉన్నాడని, ఆయన ఉన్నాడని ఆయనకు భయపడుతూ ఉన్నవారైతే దేవుడు ఇన్ని గ్రంథాలు, ఇన్ని మాటలు మనకి ఎందుకు ఇవ్వాలి చెప్పండి? అసలు ఒక్క మాట చాలదా? ఒక్క మాట చాలదా? ఇన్ని వాస్తవాలతో కూడిన అనాది కాలపు చరిత్ర, సృష్టి ఆరంభము నుండి అలాగే ఈ సృష్టి ముగింపు వరకు, ముగింపు తర్వాత మానవ మనుగడ జరగబోయే ఉన్నతమైన స్థితి కొరకు వ్రాయబడినటువంటి సమాచారాన్ని ఎందుకు మనకు పొందుపరిచి ఉంచాడంటే, ఇందులో జరిగిన సంఘటనలు, జరిగిన జరిగిపోయిన సంఘటనలు, జరగబోయే సంఘటనలు ఒక క్రైస్తవుడిగా మన జీవితంలో అధ్యయనం చేసి ఈ మాటల యొక్క శక్తి ఏమిటి, ఈ మాటలలో ఉన్న విలువ ఏమిటి, ఇది మన జీవితాలకు ఏ రీతిగా ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరూ తమ తమ జీవితాలలోకి ఈ గ్రంథాన్ని హృదయం అనే పలకల మీదకు తెచ్చి ఆచరణ సాధ్యములో పెడితే పెట్టడానికే ఇన్ని మాటలు, చరిత్ర, సంగతులు ఎన్నెన్నో మనకు కళ్ళ ముందు దేవుడు వ్రాయించాడండి. మనందరం యోబు గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటామే చరిత్ర. ఏంటా చరిత్ర? ఇచ్చిన యావదాస్తి ఆశీర్వాదాలు, యావదాస్తి, కొడుకులు, కుమార్తెలు అవన్నీ కోల్పోతున్నప్పుడు యోబు పలుకుతున్న ఒక ఉన్నతమైన మాట ఏమిటి అంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. అసలు యోబు యొక్క గుండెలో ఉన్న ధైర్యం ఏమిటి? అసలు నష్టపోతున్నప్పుడు ఆశీర్వాదంగా దేవుడికి స్తోత్రాలు చెప్పేవారు ఎవరున్నారు? యోబు ఎందుకు నష్టాలలో దేవుడికి దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అని చెబుతున్నాడు అంటే, ఆయన జీవితంలో దేవుని మాటలను గుండెల నిండా నింపుకున్నాడు కనుకనే కష్టాలు ఎదురైనప్పుడు ఎలా ప్రతిస్పందించాలో ఆయన బాగుగా తెలుసుకున్నవాడే. నా వెనక ఎవరున్నారని నమ్ముతున్నాడు? ఎవరున్నారమ్మా? ఎవరున్నారు? మనకేదన్నా వచ్చిందనుకోండి, ఏయ్ నా వెనక ఎవరున్నారు తెలుసా? ఎవరున్నారు? మా మాయ పోలీసు అంటాడు, పిల్లోడు అంటాడు, మా మాయ పోలీసు తెలుసా? అరే నీ పని చెప్తాను రా అంటాడు. వీడి ధైర్యం ఏంటి? ఆ మాయ పోలీసు, వాళ్ళ నాన్న పోలీసు.
మరి నువ్వు ఇక్కడే ఉంటారు, ఈ పనేటో చూస్తానంటాడు. అంటే వెనకాల ఎవరో కొంతమంది వర్గం ఉంది వీడికి. మరి ధైర్యం ఏంటి? వెనకాల ఎవరో ఉన్నారు. మన ఇంటి పేర్లుంటే ఇంటి పేర్లు బలం, మన వారు ఉన్నారు అనేటువంటి నమ్మకంతో ఈరోజు మనుషులు చిన్న పిల్లల మొదలుకొని మా వెనక మా నాన్నకు చెబుతాను, మా అన్నయ్యని తీసుకొస్తానని చెబుతున్నారు. రాజకీయ నాయకుడు కొడుకులైతే పోలీసులతో అంటారు, నేను ఎవరినో తెలుసా, మా నాన్న ఫలానా ఫలానా అంటారు. అంటే వీడి ధైర్యం ఏంటి? ఎవరు వెనకున్నటువంటి రాజకీయ బలం, పోలీసు బలం, లేదా మన వర్గ బలం చూపిస్తూ ఉంటాం. కానీ దేవుడున్నాడనే నమ్మకం మనలో, ఈ అక్షరాలన్నీ మన జీవితాలలో ఉంటే నేను కూడా దేవుడు ఉన్నాడు అనే ధైర్యాన్ని కలిగి ఉండాలి ఈ భూమి మీద. దేవుడు ఉన్నాడు అనే ధైర్యం నీలో రావాలి. దేవుడు ఉన్నాడు, నా వెనక ఎవరున్నారు? మన వెనక ఎవరున్నారమ్మా? మనకి ఎవరు వెనక ఎవరో మనుషులు కాదు, అసలు మనం అనుకుంటున్న మనుషులను కలిగించిన వాడు మనం అనుకున్నాడు అనుకోవాలి. అంటే సృష్టికర్త అయిన దేవుడు నాకున్నాడు. ఎప్పుడు మనలో ఈ ధైర్యము, ఎప్పుడు మనలో ఈ విశ్వాసము, ఈ బలమైన స్థితి మనకు వస్తుంది అంటే, నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే, స్తోత్రం చెప్తాం నిజమే కదా, నాలో ఉన్నవాడు, నేను నమ్ముకున్నవాడు ఈ లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు అని గుండెలలో ఫిక్స్ అవ్వాలి. నా వెనక దేవుడున్నాడు. కష్టం వచ్చినా దేవుడున్నాడు, సుఖం వచ్చినా దేవుడున్నాడు. కష్టాలలో దేవుడికి స్తోత్రాలు, బాధలలో దేవుడికి స్తోత్రాలు, సంతోషాలలో దేవుడికి స్తోత్రాలు. ఎందుకంటే నా వెనకున్నది దేవుడు, నా వెనకున్నది దేవుడు. యెహోవా నిస్సి. యెహోవా నిస్సి అంటే అర్థం ఏంటో తెలుసా? యెహోవా ధ్వజము అంటాడు. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పదవ వచనం నుంచి మనం చూసినప్పుడు, యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే అహరోను హూరు వారు ఆ కొండ శిఖరమెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలును గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. చూసారా, నా వెనక ఎవరున్నారో నమ్ముతున్నాడు?
యుద్ధంలో గెలవడానికి యుద్ధ నైపుణ్యత కాదట. మోషే చేతులెత్తి ప్రార్థిస్తున్నాడు, చేతులెత్తితే ఇశ్రాయేలీలు గెలుస్తుంటే అంటున్నాడు. అలా గెలవగానే ఏం చెబుతున్నాడో తెలుసా? నా వెనక ఎవరున్నారో తెలుసా? యెహోవా నిస్సి, నా ధ్వజమైన ఇశ్రాయేలీల ధ్వజం ఎవరు? యెహోవా. యెహోవా నిస్సి అంటున్నాడు. ఇదిగో జరగగానే, ఆ యుద్ధము గెలవగానే వెంటనే కృతజ్ఞతగా ఒక బలిపీఠము కట్టి బలి అర్పించి యెహోవా నిస్సి అంటున్నాడు. ఈరోజు మనము కూడా దేవుడు ఉన్నాడనే ధైర్యం మనలో ఉంటే నిజముగా యెహోవా నిస్సి, యెహోవా ధ్వజము, నాకున్న బలం ఏమిటి అంటే దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడు ఉన్నాడు. అందుకే గొలియాతు ముందు ఎలా నిలబడగలిగాడు దావీదు అంటే, దావీదు గొప్పవాడు కాడు, దావీదు కండలు తిరిగిన వీరుడు కాడు, యుద్ధ నైపుణ్యత కలిగిన వాడు కాడు, కేవలం వట్టివాడు, గొర్రెల కాపరి. అలాంటి గొర్రెల కాపరి, అలాంటి భారీ మనిషి దగ్గర నిలబడడానికి ఉన్న గుండెలలో ఉన్న ధైర్యం ఏంటో తెలుసా? నేను అడవిలో ఉన్నప్పుడు సింహాన్ని చంపగలిగాను అంటే నా బలము సరిపోదు, నాలోకి దేవుడు శక్తి ప్రవేశించింది ఆత్మ ద్వారా. ఇదిగో సింహాన్ని చంపగలిగాను, ఇదిగో ఎలుగుబంటిని చంపగలిగిన నాకు ఈ గొలియాతు యాపాటి వాడు. అందుకే నిలబడగలిగాడు. అది ధైర్యం. యెహోవా నిస్సి, దేవుడు ఉన్నాడని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక రెండవ మాట, మూడు మాటలు చెప్పాను కదమ్మా. మొదటి మాట ఏంటి చెప్పండి? యెహోవా నిస్సి, నాకు దేవుడున్నాడనే ధైర్యం, మనోధైర్యంతో ఈ మాట వింటే నీ జీవితంలో దేవుడు కార్యాలు చేస్తా ఉంటాడు. నీ అనుభవంతో ముందుకు సాగాలి. ఇక రెండవ మాట, యెహోవా చూచుకొనును, యెహోవా ఈరే. ఏంటంటే రెండవ మాట? యెహోవా ఈరే. ఇదిగో అబ్రహాముతో అంటున్నాడు, నీ కొడుకును బలి ఇచ్చేయంటే అప్పటికే పుట్టిన ఇస్మాయేల్ని పంపించేశాడు. ఇక ఒక్కగానే ఉన్న ఒక్క కుమారుడు ఇస్సాకున్నాడు. ఆ ఇస్సాకును చూసి మురిసిపోతున్న తండ్రితో అంటున్నాడు, నీ కొడుకును తీసుకెళ్లి బలి చేయి మరో కొండ మీద అన్నాడు. అసలు ఏ నమ్మకంతో వెళ్ళిపోతున్నాడు అంటే, కొడుకును బలి ఇవ్వడానికి కొడుకును సిద్ధపరుచుకుని, కట్టెలు సిద్ధపరుచుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళి ఆ కొడుకు మీద కత్తి ఎత్తాడు చంపడానికి, దేవుడి మాటను గౌరవించి. వెంటనే ఆకాశం నుండి దేవదూత పలికి అంటుంది, నీలో ఉన్నటువంటి నేను పరీక్ష కొరకు నిలబెట్టానయ్యా అబ్రహాము. ఈ పరీక్షలో నువ్వు నిజముగా దేవునికి భయపడేవాడు అని నాకు అర్థమవుతుంది అని చెప్పాడు. వెంటనే ఆ కుమారుని ఏమీ చేయొద్దని చెప్పగానే పొదలలో అప్పటికే చిక్కుకుపోయి ఉన్నటువంటి ఆ పొట్టేలును తెచ్చి బలిచ్చినప్పుడు ఏమన్నాడో తెలుసా? యెహోవా ఈరే, దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు అబ్రహాము గుండెలలో గుండె పగిలిపోయే వార్త ఏంటో తెలుసా? నీ కొడుకును నువ్వే బలివ్వాలి అన్న వార్త. మన జీవన పరిస్థితులు మారిపోతున్న వేళ, కుటుంబ జీవన పోరాటంలో కుటుంబాన్ని నడపడం అంటే ఎన్నో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు. ఈ సమస్యల్లో ఈ లోకములో పరిస్థితులకు లొంగిపోక నీకుండవలసిన మనోధైర్యం ఏమిటో తెలుసా? నా దేవుడు చూసుకుంటాడు అనే ధైర్యం నీకు కావాలి. షద్రకు మేషాకు అబేద్నెగోలను తీసుకెళ్లి అగ్నిగుండము ఎదుట పడేద్దాము అంటే వారిలో ఉన్న ధైర్యం ఏంటో తెలుసా? దేవుడు అన్ని చేస్తున్నాడు. ఆయన కంటికి కనబడని సృష్టమంటూ ఏది లేదసలా. ఆ సముద్ర అగాధములోకి వెళ్ళి నేను దాక్కుందునా, అక్కడ నీవును ఉందువు. కొండ గుహల్లోకి వెళ్ళి దాక్కుందునా, నువ్వు అక్కడ ఉండు. నా మాట నా నాలుకకు రాకమునిపే సమస్తమును ఎరిగిన వాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో మొదటి నుంచి చెప్తాడు మాటలు. అన్ని సమస్తము ఎరిగిన వాడు, నేను పరీక్షిస్తున్నవాడు ఆయన. యెహోవా ఈరే, యెహోవా చూసుకుంటాడు. ఇదేనండి ధైర్యం. కొడుకును చంపడానికి కత్తెట్టడానికి ధైర్యం ఏంటో తెలుసా? నా వయసు ఉడిగిపోయిన తరుణంలో దేవుడు నాకు పిల్లల్ని ఇవ్వగలిగిన వాడు, మరలా ఈ కొడుకునిస్తే మరొక కొడుకుని ఇవ్వగలిగిన వాడు. వయసుతో తారతమ్యం లేదు దేవుడి దగ్గర. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదని గొప్ప నమ్మకంతో వెళ్ళి కొడుకు మీద కత్తెత్తాడు. అందుకే అతను ఏమంటున్నాడు తెలుసా? యెహోవా ఈరే, దేవుడు చూసుకుంటాడు. ఇప్పుడు నువ్వు చెబుతున్నావా నీ జీవితంలో సమస్యల మీదకొచ్చి అగ్ని వంటి శ్రమలు నిన్ను అలుముకున్నప్పుడు నువ్వు చెప్పగలిగే మనోధైర్యం ఏది నీలో? నా దేవుడు చూసుకుంటాడండి. ఈరోజు దేవుడు చూసుకుంటాడని నమ్మకం లేదు సేవకులకు కూడా. ఎక్కడ ఏ సంస్థ నుంచి డబ్బు వస్తుందా అని చూస్తున్నారు. ఎవరి సంస్థ నుంచి డబ్బు పట్టుకొస్తాడో అక్కడ పోతున్నారు. ఓట్ల ఎలక్షన్లో అక్కడ తీసేసుకుంటారు, ఇక్కడ తీసేసుకుంటున్నారు. పాస్టర్లు నన్ను రమ్మని పిలిచారు ఫెలోషిప్ లో. ఎవరిస్తున్నారు పాస్టర్ గారు? మా మిస్సెస్కి చెప్పలేదు. రండి తీసుకోండి అంటే నేను వెళ్ళలేదు, నాకు పని ఉందండి అయ్యా, నేను రానన్నాను. దేవుడు పోషిస్తాడు. మరలా మనము నేనే కథలు చెబుతాం, ఏలియాను పోషించలేదా? పోషిస్తాడని నమ్మకం ఉన్నప్పుడు ఆయన ఏమి పెడతాడో అది తినాలనే ధైర్యం లేదా నీకు?
ఎవడో ఏ పాడేసేదానికి పరిగెత్తేవారు ఈరోజు చాలా మంది కనబడుతున్నారు. యెహోవా ఈరే. ఈరోజు విశ్వాసులుగా నీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు మారిపోయినప్పుడు నీకు ఉండాల్సిన ధైర్యం ఏంటో తెలుసా? దేవుడు చూసుకుంటాడండి. ఆయన చెప్పాడు కదా, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకనప్పుడు అవన్నీ మీకు ఇస్తానన్నాడు. ఇక నేను సమయం లేదు కనుక ముందుకు వెళుతున్నాను, మూడో మాటలోకి వెళ్ళిపోతున్నాను. విస్తరించి మాట్లాడవలసిన సందర్భాలు. మీరు రావడమే లేటు. అమ్మా భోజనాలు పెడతాం రండమ్మా, భోజనాలు పెడతాం రండమ్మా అంటే ఎప్పుడు వస్తారు? మీరు పనులు ఎవరు చేస్తారండి మా ఇంటి కూడా, మీరు వచ్చి చేస్తారా అన్నారు. సరే చేసుకుని తొందరగా త్వరగా ముగించుకుని రండి అంటే మొదలెట్టాం మేము. అనగానే త్వరగా ముగించుకుని రమ్మని పాస్టర్ గారు చెప్పారు కదా, ఆ ముగించుకునే కదా. నా అంట్లతో ఇంకోటితో కుళ్ళిపోతారు బెదిరికి ఎవరన్నా మీ అంట్లు. దేవుడంటే ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టేది మీరే. అవును, సమయం అంతా నా సమయం అంతా ఈరోజు మీరు దొంగిలించేశారు. నాకు అయిపోయింది సమయం, అయిపోయింది. ఇక మూడో మాట చెప్పి ముగిస్తాను. ఇక మూడో మాట, యెహోవా రాఫా, ఆయనే చూసుకుంటాడు. యెహోవా రాఫా, ఆయనే చూసుకుంటా, ఆయనే చేస్తాడు. ముందు మొదటి మాట ఏం చెప్పాను? దేవుడు ఉన్నాడనే ధైర్యం గుండెల్లో ఉండాలి. దేవుడు చూస్తున్నాడు, నాకు ఆహారమైనా వస్త్రమైనా మంచినీళ్ళైనా, నేను పడుటైనా నేను లేచుటైనా నేను నిలబడుటైనా అంతా ఆయన చేతులుంది. ఏ క్షణానికి ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆయన చూస్తున్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన ఆయన చూస్తున్నాడు, ఆయన చేస్తాడు. యెహోవా రాఫా, నీ బలహీనతలేందు, మానసిక ఒత్తిడి లేదు, నీ పరిస్థితులేందు నువ్వు గుర్తించుకోవాల్సింది ఏంటో తెలుసా? యెహోవా రాఫా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు, నేను నేను చేస్తానంటున్నాడు, నిన్ను చూస్తున్నానంటున్నాడు, నీ వెనక నేనున్నానని మూడు అభయాలు ఇచ్చాడు నీకు. కానీ నీకు ఈ మూడు అభయాలు ఎన్ని ప్రసంగాలు చేసినా మన జీవితాలలో అన్వయించుకోవడం ఈ రోజుకి క్రైస్తవ్యం. ఈ మాటలు లేని శక్తి, ఈ మాటలు లేని శక్తి, ఈ మాటలలోని శక్తిని చూడాలి, ఈ మాటలలోని శక్తిని చూడాలి, అనుభవించాలి. అనుభవించాలి అంటే ఈ మాటలను బలముగా విశ్వసించిన వారికి ఇందులోని లోతు అర్థమవుతుంది దేవుని బిడ్డలారా. కాబట్టి చెప్పండి, ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. రెండో మాట చెప్పాలి అందరూ.
దేవుడు చూస్తున్నాడు. మూడో మాట దేవుడు చేస్తాడు. ఈ మూడు మాటలు దేవుడి మీద నమ్ముకుంటూ మీ జీవితాల్లో దేవుడు అనే ప్రియారిటీ ఎప్పుడైతే ఇస్తారో మీ జీవితాల్లో ఉన్నా లేకపోయినా దేవుడు ఖచ్చితంగా ఒక రోజు ఇంత గొప్ప నమ్మకానికి ఒక ప్రతిఫలాన్ని సిద్ధపరిచి ఉంచాడు. అట్టి ప్రతిఫలాన్ని మన గ్రామం, మన కుటుంబం, మనము, మనతో పాటు మరికొందరిని బలపరచడానికి నీ వంతు ప్రయత్నిస్తూ ఈ మూడు దినాలు మూడు ప్రత్యేకమైన ప్రసంగాలను ఆలకించి విశ్వాసమందు బలమును, శక్తిని, అట్టి అనుభవాలను పొందుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. సమయం ఇచ్చిన దైవజనులకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
మంచి మాటలు తెలియజేశారు.